Hi friends, good morning all of you. మరి నమ్మకమే విజయానికి మూలం, మరి హార్డ్ వర్కే నమ్మకానికి పునాది, టైం మేనేజ్మెంటే హార్డ్ వర్క్ ఆచరణకు మూలం. కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క కృషిని మీరు నమ్ముకోండి, ఉద్యోగాన్ని పొందండి. Okay, thank you. ఈరోజు మనం సైన్స్ క్లాస్లో భాగంగా జీర్ణ వ్యవస్థ గురించి చెప్పుకుంటున్నాం. ఈ యొక్క జీర్ణ వ్యవస్థ గురించి కూడా ఖచ్చితంగా చాలా బిట్లు అడిగేదానికి మనకు అవకాశం ఉంది. మరి ఓన్లీ నేను ఎక్కడ ఏ పాయింట్లో బిట్టు పడుతుంది అనేటువంటి విషయం మాత్రం చెప్తాను క్షుణ్ణంగా. మరి కొంచెం బాగా గుర్తుపెట్టుకొని, మీరు ఆల్రెడీ చదివి ఉంటారు, ఒకసారి ఎక్కడెక్కడ బిట్టు పడుతుంది ఒకసారి రివైజ్కి మాత్రమే ఈ యొక్క లెసన్ అని గుర్తుపెట్టుకోండి. సైన్స్ స్టూడెంట్స్ కాదు, లోతుగా వెళ్ళట్లేదు, ఏ ఈ యొక్క ఎగ్జామ్ పర్పస్లో మాత్రమే చెప్తున్నాం. ఓకే, ఈ యొక్క జీర్ణ వ్యవస్థను కానీ గమనించినట్లయితే మనము జీర్ణ వ్యవస్థ అనేటువంటిది తీసుకున్నామంటే ఆ యొక్క ఆహార నాళం గురించి అడుగుతూ ఉంటాడు. ఆహార నాళం అనేటువంటిది ఈ ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రారంభమవుతుంది, అంతమవుతుంది అని అడుగుతుంటాడు. మరి రఫ్గా డయాగ్రామ్ వేశాను. ఈ యొక్క నోటితో ప్రారంభమయ్యి పాయువుతో అంతమవుతుందన్నమాట. జీర్ణనాళము లేదా జీర్ణ వ్యవస్థలో భాగాలు అనేటువంటివి నోటితో ప్రారంభమయ్యి ఈ యొక్క పాయువుతో అంతమవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క మధ్య భాగాలు కానీ గమనించినట్లయితే నోరు తర్వాత ఆస్యకుహరం ఉంటుంది, తర్వాత నోటిలో నాలుక, దంతాలు ఉంటాయి, తర్వాత ఆహారవాహిక ఉంటుంది, ఆహారవాహిక జీర్ణాశయంలోకి తెరుచుకుంటుంది. ఈ యొక్క జీర్ణాశయం అనేటువంటిది ఈ యొక్క ఆంత్రమూలం అంటే చిన్న ప్రేగు మొదటి భాగం ఆంత్రమూలం ఉంది, ఆంత్రమూలం కాస్త మరలా చిన్న ప్రేగులోకి తెరుచుకుంటుంది, చిన్న ప్రేగు పెద్ద ప్రేగులోకి తెరుచుకోవటం. ఇలా ఇక్కడ పెద్ద ప్రేగు యొక్క చివరి భాగం పురీషనాళం ఉంటుంది, పురీషనాళం తర్వాత పాయ ఉండటం, ఇది మనకు తెలిసినటువంటిది. ఇక్కడ ఎక్కడ బిట్టుపడుతుంది అనేటువంటిది కనుక గమనించినట్లయితే మన శరీరంలో ఉండేటువంటి అతిపెద్ద గ్రంథి ఏమిటి అంటాడు, కాలేయం. ఒకసారి సింపుల్గా ఆర్ఆర్బీలో అడిగాడు, కాలేయము శరీరంలో ఎటువైపు ఉంటుందని అడిగాడు, కుడివైపు ఎడమవైపు అనేటువంటిది. జీర్ణాశయం ఎడమవైపు ఉంటుంది, కాలేయం అనేటువంటిది కుడివైపు ఉంటుంది. మరి ఈ యొక్క డ్రింక్ ఎక్కువగా తాగి ఇన్ఫెక్షన్ సోకేది కాలేయానికి సోకుతుంది కాబట్టి అప్పుడు కుడివైపు బాగా వాస్తూ ఉంటుంది అనమాట. దీన్ని మనకి జాండీస్ లేదా కామెర్లు అనేటువంటివి కూడా కాలేయానికి ఎఫెక్ట్ అవుతాయి. సరే, మనం ఈరోజు మొదటి భాగంలో కొన్ని విషయాలు చెప్పుకుందాం, మరలా రెండో భాగంలో కొన్ని విషయాలు చెప్పుకుంటాము. ఓకే, ఇక్కడ నోరు అనేటువంటిది మనకి రెండు పెదవుల యొక్క మధ్య భాగం మనకు తెలిసినటువంటిది. ఈ యొక్క ఏదైనా ఆహారాన్ని బాగా నములుతాం అనమాట. నమిలినప్పుడు ఈ యొక్క అంతర్గహనము అంటారు, నమిలి మింగేటువంటి విధానాన్ని అంతర్గహనం అంటారు. ఇది ఒకసారి ఏబిసి ఏపీఆర్జేసీలో కూడా అడగడం జరిగింది. అంతర్గహనం అంటే ఒక ఆహారాన్ని బాగా ముద్దగా నమిలి మింగేటువంటి విధానాన్ని అంతర్గహనం అంటారు. ఇక ఎక్కడ నములుతారంటే ఆస్యకుహరం అనమాట. ఆస్యకుహరము లేదా నోటి కుహరం అంటారు. దీంట్లో దంతాలు, లాలాజల గ్రంథులు, నాలుక అనేటువంటి అన్నీ కూడా ఉంటాయి. వీటిల్లో దంతాల మీద చాలా బిట్లు పడుతూ ఉంటాయి మనకు. ఈ యొక్క దంతాల యొక్క అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అని ఒకసారి ఆర్ఆర్బీలో అడగటం జరిగింది. ఒడెంటాలజీ, బాగా గుర్తుపెట్టుకోండి, దంతాల యొక్క అధ్యయన శాస్త్రాన్ని ఒడెంటాలజీ అంటారు అనమాట. ఈ యొక్క దంతాలు దేనితో ఏర్పడతాయి అంటే డెంటిన్ అనేటువంటి పదార్థంతో ఏర్పడతాయి. బాగా గుర్తుపెట్టుకోండి.
డెంటిన్. దంతం ఇలా ఉంటే ఈ డెంటిన్తో ఏర్పడతాయి. దానిపైన ఎనామిల్ అనేటువంటి ఒక పొర ఏర్పడుతుంది. ఎనామిల్ ఈ యొక్క మన శరీరంలో అతి గట్టిదైనటువంటి పదార్థం అనేటువంటిది ఈ యొక్క ఎనామిల్ అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, దంతం డెంటిన్ పదార్థంతో ఏర్పడుతుంది. ఈ యొక్క దంతం పైన ఏర్పడేటువంటి పై పొరని ఎనామిల్ అంటారు. ఈ యొక్క ఎనామిల్ అనేటువంటిది మన శరీరంలో అతి గట్టిదైనటువంటి పదార్థము. మరి తర్వాత దంతాలు ఎన్ని రకాలని కనుక గమనించినట్లయితే రెండు రకాలు ఫ్రెండ్స్. అది శాశ్వత దంతాలు, పాల దంతాలు. మరి మనకు ఒకసారి దంతాలు ఊడిపోయి మళ్ళీ రెండోసారి వస్తాయి, వాటిని శాశ్వత దంతాలు అంటారు. ఫస్ట్ ఏర్పడేటువంటి పాల దంతాలు. పాల దంతాల యొక్క సంఖ్య ఎంత అని అడుగుతాడు. పాల దంతాల యొక్క సంఖ్య ఎంత అని అడిగితే ఇరవై, ఎగ్జాక్ట్లీ ఇరవై. మరి శాశ్వత దంతాల యొక్క దన్ సంఖ్య మానవుల్లో ఎంత అంటే మనకు ముప్పై రెండు. ఇక్కడ దంత సూత్రం చాలాసార్లు అడిగాడు. రెండు ఒకటి రెండు మూడు బై రెండు ఒకటి రెండు మూడు. దీన్ని మనం ఒకేసారి కానీ ఒక పైదాన్ని కానీ కింద దాన్ని కానీ తీసుకుంటే ఫోర్తో మల్టిప్లై చేస్తే సరిపోతుంది. లేదు పైదాన్ని రెండు దాన్ని కానీ మల్టిప్లై చేయాలనుకుంటే రెండుతోనైనా మల్టిప్లై చేయొచ్చు. మీకు అంత క్యాలిక్యులేషన్ కూడా అవసరం లేదు. ఇక్కడ అంటే చూడండి, మనం ఒక్కదాన్నే తీసుకున్నాము. ఇక్కడ నాలుగు రెండు ఎనిమిది, నాలుగు ఒకటి నాలుగు, ఇలా చూసినట్లయితే ఆ దంతాల రకాలు ముందు మనకు తెలియాలి. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. కుంతకాలు అంటే మనకి ఇక్కడ పళ్ళు చిలకపార పళ్ళు అంటారు వాటిని, ఇక్కడ బాగా కనిపిస్తుంటాయి పైన ఇక్కడ. ఈ యొక్క కుంతకాలు శాకాహారులలో బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఏనుగులో రూపాంతరం చెందినటువంటి దంతం ఏమిటంటే కుంతకం. ఏనుగు శాకాహారే కాబట్టి ఈ యొక్క శాకాహారులలో కుంతకాలు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. మాంసాహారులలో బాగా అభివృద్ధి చెందినటువంటి దంతాలు ఏమిటంటే రదనికలు అనేటువంటి అన్నమాట. వీటిని కుంతకాలను మనం కొరుకు పండ్లు అంటాం సాధారణంగా పరిభాషలో. రదనికలను చీల్సు పండ్లు లేదా కూర పండ్లు అంటారన్నమాట. మాంసాహారులలో బాగా అభివృద్ధి చెందినటువంటి దంతాలు రదనికలు, శాకాహారులలో బాగా అభివృద్ధి చెందినటువంటి దంతాలు కుంతకాలు. మనకి మరి ఈ యొక్క రదనికలు అనేటువంటివి లోపించి ఉంటాయి శాకాహారులు. మరి గేదెలు వాటిని కానీ మనం ఒకసారి నవ్వమంటే అవి బాగా నోరు ఓపెన్ చేసి చూపిస్తాయి. చూపించినప్పుడు అక్కడ ఖాళీ ప్రదేశం ఉంటుందన్నమాట. ఆ యొక్క ప్రదేశాన్ని ఏమంటారని కూడా ఒకసారి బిట్ అడిగాడు, డయాస్టిమా. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ యొక్క కుంతకాలు ఖాళీ ప్రదేశాన్ని ఏమంటారు? డయాస్టిమా. డయాస్టిమా, ఆ ఖాళీ ప్రదేశం. ఓకే, ఇక్కడ మనకి అగ్ర చర్వణకాలు అనేటువంటివి నమిలేటువంటి దంతాలు, చివరి నుండేటువంటివి చర్వణకాలు, విసురు దంతాలు అంటారన్నమాట. మనకి ఈ యొక్క సూత్రం ఒక్కటే అడుగుతాడు, తర్వాత ఎన్ని ఉంటాయని కూడా ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటాడు. కుంతకాలు వచ్చేసి ఎనిమిది ఉంటాయి, రదనికలు వచ్చేసి నాలుగు ఉంటాయి. మనం చెప్పాం కదా, నాలుగులో నాలుగుతో మల్టిప్లై నాలుగు రెండు ఎనిమిది, నాలుగు ఒకటిలో నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు. రదనికలు అనేటువంటివి నాలుగు, అగ్ర చర్వణకాలు ఎనిమిది, చర్వణకాలు అనేటువంటివి పన్నెండు ఉంటాయి.
బాగా గుర్తుపెట్టుకుని అన్ని కలిపితే మనకి ముప్పై రెండు అనేటువంటివి వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కుంతకాలు. మరి పాములో ఏ కూరలు రూపాంతరం చెంది ఈ యొక్క మనల్ని కాటు వేయడానికి అంటే రదనికలు. బాగా గుర్తుపెట్టుకోండి, రదనికలు. పాములో ఏ రో ఏ రో ఏ దంతాలు రూపాంతరం చెంది ఉంటాయి? రదనికలు అనేటువంటివి. ఏనుగులో ఆ యొక్క పొడవుగా ఉండేటువంటి దంతాల రూపాంతరం అంటే కుంతకాలు. బాగా గుర్తుపెట్టుకోండి, శాకాహారులలో అభివృద్ధి చెందినటువంటి దంతాలు కుంతకాలు, మాంసాహారులలో అభివృద్ధి చెందినటువంటి దంతాలు రదనికలు. శాకాహారులలో లోపించిన దంతాలు రదనికలు, మాంసాహారులలో లోపించిన దంతాలు కుంతకాలు. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ బిట్టుపడుతుంది. పాము అనగానే మనకు రదనికలు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మరి ఈ యొక్క దంతాలకి ఏవే వ్యాధులు వస్తాయంటే పయేరియా, జింజినైటిస్, దంతక్షయము, ఫ్లోరోసిస్ ఈ వ్యాధులు వస్తాయి. ఒకసారి అడిగాడు, ఈ పయోరియా ఏ భాగానికి వస్తుందని అడిగాడు. పయోరియా అంటే మనకి యొక్క చిగుర్లు వాపు వస్తాయన్నమాట. చిగుర్లు వాపు వచ్చి బ్లీడింగ్ జరుగుతుంది, రక్తం వస్తూ ఉంటుంది, దాన్నే పయోరియా అంటారు. మరి జింజినైటిస్ అంటే ఈ యొక్క దంతానికి దంతానికి మధ్య ఉండేటువంటి ఒక కండర భాగం వాసి ఆ దంతాల యొక్క ప్లేసు చెలిస్తుంది అనమాట, దాన్ని జింజినైటిస్ అంటారు. దంతక్షయం అంటే మీకు తెలుసు, ఆ యొక్క దంతం ఇరిగిపోవటం, పలచబడిపోవటం ఇటువంటివి. ఫ్లోరోసిస్ అంటే నీటిలో కొంత శాతం వరకు ఫ్లోరోసిస్ అవసరమే, కానీ అధిక శాతం ఫ్లోరోసిస్ కానీ ఉంటే అప్పుడు ఈ యొక్క దంతం మీద గార పట్టడం అంటాం అనమాట. పసుపు రంగులోకి లేదా గోధుమ రంగులోకి మారటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అది కూడా ఫ్లోరోసిస్ అనేటువంటి ఒక వ్యాధి. మరి ఎక్కువగా మనం నల్గొండ, తెలంగాణ ఆ ఏరియాలో కానీ గమనించినట్లయితే ఈ యొక్క ఫ్లోరోసిస్ అనేటువంటిది ఉంటుంది. మరి ఆ ఎముకలు కూడా బెండ్ అవటం జరుగుతుందన్నమాట. ఇది అంత భయంకరమైనటువంటి వ్యాధి అన్నమాట. మనకైతే చక్కగా ఉంటాయి కాళ్ళు చేతులు. ఈ యొక్క వ్యాధి గ్రస్తుల్లో కానీ గమనించినట్లయితే అది వి షేప్గా కానీ ఎల్ షేప్గా కానీ బెండ్ అవుతుంటాయి అన్నమాట. భయంకరమైనటువంటి వ్యాధి. అందుకని మనం ఫ్లోరోసిస్ వ్యాధి ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుందో గుర్తు చేసుకుని ఆ యొక్క మంచి నీటిని తాగాలి అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు ఇక నోట్లో గమనించినట్లయితే లాలాజల గ్రంథులు అనేటువంటి దీని మీద కూడా ఖచ్చితంగా బిట్టు అడుగుతుంది. లాలాజలంలో ఉండేటువంటి ఎంజైమ్ ఏమిటి వందల సార్లు అనేక ఎగ్జామ్స్లో అడిగింది అన్నమాట. దాని పేరు ట్రైలిన్ లేదా అమైలేజ్. ట్రైలిన్ అన్న అమైలేజ్ అన్న ఒకటే, కానీ అది వేరు వేరు పేర్లు అన్నమాట. లాలాజలంలో ఉండేటువంటి ఎంజైమ్ ఏమిటంటే ట్రైలిన్ లేదా అమైలేజ్ అనేటువంటిది. మరి మనం ముద్ద ఆహారం నవిలి మింగేటప్పుడు జిగటగా ఉండేది ఈ యొక్క ఆహారవాహిక ద్వారా లోపలికి వెళ్ళటానికి మ్యూసిన్ అనేటువంటి శ్లేష్మ పదార్థం ఉత్పత్తి అవుతూ ఉంటుందన్నమాట. ఇక మనకి ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో భాగంగా మరి ఆస్యకుహరంలో ఉండేటువంటి లాలాజల గ్రంథులు ఎన్ని ఉన్నాయని కూడా ఒకసారి అడగటం జరిగింది గ్రూప్ టూ ఎగ్జామ్లో. లాలాజల గ్రంథులు మరి మానవునిలో మూడు జతలు ఉంటాయి, మిగతా జీవులలో మాత్రం నాలుగు జతలు ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మానవుని యొక్క మూడు జతల మీదనే ఎక్కువగా అడుగుతున్నారు, వాటి గురించి ఒకసారి చెప్పుకుందాం. పెరోటిడ్ గ్రంథులు, అదో జంబికా గ్రంథులు, అదో జిహ్వికా గ్రంథులు. ఈ యొక్క పెరోటిడ్ గ్రంథులు అనేటువంటివి ఈ యొక్క చెవి భాగం దగ్గర ఉంటాయి. ఈ గ్రంథులు వా వాయటం వలనే మనకు చెంపలమ్మ, అమ్మవారు ఈ యొక్క జబ్బులు కూడా రావటం జరుగుతూ ఉంటుంది. పెరోటిడ్ గ్రంథులు ఎక్కడ ఉంటాయి? చెవి దగ్గర ఉంటాయి. అదో జంబికా గ్రంథులు ఈ యొక్క పై దవడ కింద దవడ కలిచే చోట మధ్య భాగంలో ఓపెన్ అయి ఉంటాయన్నమాట. అదో జింబిక, జంబిక అనేటువంటి అనగానే మనకు దవడలు గుర్తుకు రావాలి. అదో జిహ్విక, జిహ్విక అంటే నాలుక. ఇవి ఎక్కడ ఉంటాయంటే నాలుక కింద మనం నాలుగుని ఓపెన్ చేస్తే రెండు నాళాలు ఓపెన్ అయి ఉంటాయన్నమాట. అవి అదో జిహ్విక గ్రంథులు. మరి మానవుల్లో ఎన్ని జతల గ్రంథులు ఉంటాయి? మూడు జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. ఇతర జీవులు ఎన్ని ఉంటాయి? నాలుగు జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. ఇక్కడ మనం ఈ యొక్క గ్రసని, గ్రసని అనేటువంటిది మనం ఇంతకు ముందు క్లాసులో శ్వాసక్రియలో చెప్పేటప్పుడు చెప్పుకొని ఉన్నాము. ఆహార వాయు మార్గాల కూడలి గ్రసని, ఆహార వాయు మార్గాల కూడలి గ్రసని. మరి ఒకసారి అడిగాడు, ఆహార వాహికలో జీర్ణక్రియ జరుగుతుందా జరగదా, పాక్షికంగా జరుగుతుందా అని అడిగాడు. ఆహార వాహికలో ఎటువంటి జీర్ణక్రియ జరగదు ఫ్రెండ్స్, అది ఓన్లీ ఆహారము ముద్ద అలాగా వెళ్తూ ఉంటుంది. నోటిలో పాక్షికంగా నమలబడినటువంటి ఆహారపు ముద్దను ఏమంటారు అని ఒకసారి అడిగాడు, బోలస్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, నోటిలో పాక్షికంగా నమలబడినటువంటి ఆహారపు ముద్దను ఏమంటారు? బోలస్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి మరలా ఈ యొక్క జీర్ణాశయంలో జీర్ణమయ్యి పాక్షికంగా చిన్న ప్రేగులోకి వెళ్ళేటువంటి ముద్దను ఏమంటారంటే అది కైమ్ అంటారు. చూడండి, బోలస్ ఇక్కడ నోటి నుండి వెళ్ళేది బోలస్, జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోకి వెళ్ళేటువంటిది మాత్రం కైము. ఓకే, తర్వాత వాటి గురించి చెప్దాము. ఇక్కడ ఈ యొక్క గ్రసని ఆహార వాయు మార్గాల కోడలి, బోలస్ గురించి మీకు తెలుసు. కైము, కైమ్ అంటే జీర్ణాశయంలో. ఓకే, ఈ డయాగ్రామ్లో ఒకసారి చూడండి. ఇంకా బిట్టుబడేది ఏంటంటే ఆహార నాళం యొక్క పొడవు ఎంత అంటారన్నమాట. ఎనిమిది మీటర్లు, ఎనిమిది మీటర్ ఎగ్జాక్ట్లీ. అది ఎంతంటే మనకు చిన్న ప్రేగు ఆరు పాయింట్ ఐదు మీటర్లు ఉంటుంది. మరి పెద్ద ప్రేగు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటాయన్నమాట. రెండు కలిపితే ఎనిమిది మీటర్స్ అనేటువంటిది. ఇది బాగా అడుగుతాడు, పెద్ద ప్రేగు పొడవు ఎంత, చిన్న ప్రేగు పొడవు ఎంత. చిన్న ప్రేగు అనేటువంటి చాలా పొడవుగా ఉంటుంది. మనం జంతువులు ఏమైనా కోసినప్పుడు చిన్న ప్రేగు చాలా పెద్దదిగా ఉంటుంది చూడండి, పెద్ద ప్రేగు మాత్రం చిన్నదిగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక ఆరు పాయింట్ ఐదు ఇవ్వకుండా ఏడు మీటర్లు అని కూడా ఇస్తాడు. ఇచ్చినా కూడా అప్పుడు మనం దాన్ని ఆన్సర్గా పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మిగతా విషయాలను తర్వాత క్లాసులో చెప్పుకుందాం. ఇక్కడ ఒక చిన్నది, ఇక్కడ క్లోమము, ఈ క్లోమం మీద బిట్లు అడుగుతుంటారు మనకు. మన శరీరంలో ఉండేటువంటి మిశ్రమ గ్రంథి ఏదంటాడు? క్లోమము. పెద్ద గ్రంథి ఏదంటాడు? కాలేయము. ఈ యొక్క కాలేయం అనేటువంటిది ఇక్కడ ఆంత్రమూలంలోకి తెరుచుకుంటూ ఉంటుంది. ఓకే, ఉండుకం ఇక్కడ చూడండి, చిన్న ప్రేగు పెద్ద ప్రేగు కలిసే చోట వేలు వంటి నిర్మాణాన్నే ఉండుకం అంటారు. ఈ ఉండుకం అనేటువంటిది అవశేష అవయవము. ఇది మామూలు శాకాహారంలో మాత్రమే సెల్యులోజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి చేయడానికి పనికొస్తుంది. ఓకే, మిగతా క్లాసు నెక్స్ట్ స్టార్ట్ చేస్తాం. ఓకే.